మధిర పరిధిలోని నరసింహాపురం సెక్షన్లో వన్యప్రాణులను వేటాడుతున్న కాచవరం గ్రామానికి చెందిన వ్యక్తిని ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో పట్టుకున్నట్లు district forest officer Siddharth Vikram Singh తెలిపారు. నేరస్తుడు శ్రీను వలలను ఉపయోగించి ఫారెస్ట్ ప్రాంతంలో అడవి జంతువులను వేటాడినట్లు తెలియజేశారు. అతని వద్ద నుండి సుమారు రెండు కిలోల కనుజు మాంసాన్ని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
పోచింగ్ హంటింగ్ కోసం వచ్చారు. వాళ్ళకి అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశాను. రిమాండ్ కూడా మనకి దొరికింది. దాని తర్వాత చాలా అవేర్నెస్ ఖమ్మం జిల్లాలో వచ్చింది. మన హెడ్ ఆఫీస్ నుంచి ఒక క్యాచ్ the trap drive నడుస్తుంది. అందులో మన ఫారెస్ట్ సిబ్బంది అడవి ప్రాంత దగ్గర ఏదైనా ఊరు ఉంది లేకపోతే పొలం ఉంది, అక్కడ వాళ్ళు సెర్చ్ చేస్తున్నారు. అక్కడ పోచింగ్ వైర్ కానీ హంటింగ్ వైర్ ఎవరు పెట్టారు. అట్లాగే ఇది యాక్టివిటీలో నిన్న మనకి ఒక ఇన్ఫార్మర్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ నుంచి అంటే సాంబర్కి పోచింగ్ అయింది ఇక్కడ మధిర రేంజ్లో. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మన ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ విజయలక్ష్మి గారు ఒక టీం తయారు చేసి సెక్షన్ స్టాఫ్ కానీ బీట్ ఆఫీసర్ అందరూతోటి అక్కడ రేడ్కి వెళ్ళారు. రాత్రి దాదాపు పదకొండుకి ఇలెవెన్ అవర్స్కి ఆమె అటు సైడ్ వెళ్ళారు. అక్కడ కచారాం విలేజ్ దగ్గర ఒక మనిషి పేరేంటి, శ్రీ మాతా శ్రీను, ఆయన దగ్గర దాదాపు టూ కేజీ మీట్, తర్వాత అటువంటి చాలా స్నేయర్స్, టార్చ్ లైట్ అన్నీ మనకి సీజ్ అయింది. రెడ్ హ్యాండెడ్ ఆయనకి పట్టుకొని మొత్తం పిఓఆర్ కూడా వాళ్ళు బుక్ చేశారు. ఇవాళ అన్ని పేపర్ అయిపోయిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను. ఇది కేసులో కొంతమందికి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. అక్కడ డిఎఫ్ఓ ఎలూరులో నేను టచ్లో ఉన్నాను. సో అక్కడ నూజ్ వీడ్ రేంజ్లో మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడ నుంచి కూడా కొంతమంది ఇది కేసు కోసం వచ్చారు. అదే ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒక్కసారి ఇది రిమాండ్ వచ్చిన తర్వాత ఫర్దర్గా ఎంక్వైరీ చేస్తాను.